హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారండి నాకు కామెంట్లో చెప్పండి. ఈరోజు మన వీడియో వచ్చేసి నా daily రొటీన్ వ్లాగ్ని అయితే షేర్ చేయబోతున్నాను. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఉదయాన్నే లేచి పక్కలు అవి కూడా నీట్గా సర్దేసుకొని రూమ్స్ అయితే నీట్గా తుడిచేసుకున్నాను. ఆ తర్వాత ఒక పక్క పాలు కాగబెట్టేసి కర్రీ కోసం ఫ్రిడ్జ్లోంచి అవన్నీ కూడా తీసేసుకున్నాను. మీగడ నిండిపోయింది డబ్బా, ఈరోజు నెయ్యి చేద్దామని అది కూడా తీసాను. నైటే చట్నీ చేసి పెట్టుకున్నాను, అది కూడా తీసుకుని పెట్టుకున్నాను. పన్నీర్ ఉంది, అది కర్రీ చేద్దామని తీసాను. ఇదిగోండి పిండి అయితే ఇలా ఉంది. దీంతో ఇప్పుడు ఇడ్లీలు అయితే వేస్తాను, ఎలా వస్తాయో చూడాలి. ఇడ్లీలు పెట్టేశాను. ఆ తర్వాత నేను కూడా తలస్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర దేవుడి సామాన్లు అవి కూడా నిన్న క్లీన్ చేయలేదు. సండే నాన్ వెజ్ తింటే దేవుడి దగ్గర ఏవి ముట్టుకోను, అందుకని మండే మార్నింగే అన్ని పనులు చేసుకుంటాను. అందుకోసం దేవుడి సామాన్లు అవి క్లీన్ చేసుకోవడానికి ముందు రోజు పెట్టిన పువ్వులు అవి కూడా తీసేసి కుంకుమ పసుపు అది పూజ చేస్తూ ఉంటాం కదా, అది అంతా కూడా క్లాత్ పెట్టి నీట్గా తుడిచి దేవుడి సామాన్లు కూడా మచ్చలు పడకుండా క్లాత్తో తుడిసేసుకొని అప్పుడే సర్దుకుంటాను. అలా ఇలా సర్దేసి ఫస్ట్ మా వారిని దండం పెట్టేసుకోమని చెప్పి నేనైతే ఇడ్లీ ఎలా ఉందో చూస్తున్నాను. మళ్ళీ బాగోకపోతే టిఫిన్ తినరు కదా, అందుకని చెప్పి చూశాను. చూడ్డానికి ఇలా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి, కానీ మనం రెగ్యులర్గా తినే ఇడ్లీలా లేవు. తినరని చెప్పి దోశ వేస్తున్నాను. దోశ కూడా తెల్లగా కలర్ రాకుండా ఏదో అలా కాలింది. చట్నీ ఆవకాయ పచ్చడి వేసుకుంటే కొంచెం బాగుంటుందని అది ఇచ్చాను. కానీ మా వారికి టిఫిన్ అయితే నచ్చలేదు. నాకు చాలా ఫీల్ అయ్యాను. టిఫిన్ ఏదో కొద్దిగా తినేసి టీ తాగేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేను ప్రశాంతంగా కూర్చొని పూజ అయితే చేసుకుంటున్నాను. ఈరోజు ఎక్కువసేపు లింగాష్టకం అది చదువుకొని కొన్ని అష్టోత్తరాలు అవి కూడా చదువుకొని పూజ అయితే చేసుకున్నాను. మిక్సీలో వేసేసి వెన్న అయితే తీసేసినాను. ఈరోజు చాలా తొందరగా పడిపోయింది. ఫస్ట్ తొరక వేసేసి తొరక ఫ్రిడ్జ్లో తీసిన వెంటనే కొంచెం కూలింగ్ ఉండగానే వేసేసాను. ఆ తర్వాత ఒక 5-6 ఐస్ క్యూబ్స్ వేసేస్తే తొరక వెన్నపూస వెంటనే పడింది. ఒక్కొక్కసారి అయితే చాలా విసిగించేస్తుంది. ఇలా వెన్న తీసేసిన వెంటనే నెయ్యి కాచేస్తాను. ఇంకా వెన్న అది కూడా స్టోర్ చేయడం అలా నచ్చదు నాకు. ఇడ్లీ నేనే వేసుకుని తినేస్తున్నాను. ఏం చేస్తాం, చేసుకున్నది మనకైతే తప్పదు కదా. ఆ పిండిని దోశలకి మళ్ళీ కొంచెం మినప్పిండి ఏదో ఒకటి కలిపి ఏదో విధంగా చేయాలి. నెయ్యి అయితే ఇలా కాచేసాను. కొంచెం కరివేపాకు వేస్తే మంచి స్మెల్ వస్తుంది కదా. ఇంకా ఇలా స్టీల్ దాంట్లో అయితే స్టోర్ చేసుకుంటాను, ఎందుకంటే ఎప్పుడైనా వేసుకున్నప్పుడు.
వేడి చేసుకోవడానికి ఉంటుందని ఇది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. ఆ తర్వాత పన్నీర్ పీసెస్ కట్ చేసేసుకొని ఇవి ఫస్ట్ ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. పన్నీర్లోకి చిక్కుడుకాయ వేసి చేస్తున్నాను. ఎప్పుడు పన్నీరు జీడిపప్పు టమాటా అది వేసి కుక్ చేస్తాను. చిక్కుడుకాయలు పాడైపోతున్నాయి, ఒక 4-5 పనిచేస్తాయేమో, అవి వలిచేసి వేద్దాము అనుకుని ఇంకా ఉల్లిపాయలు ఫ్రై చేసేసి చిక్కుడుకాయలు టమాటాలు అవి కూడా వేసేసి మగ్గించేసుకుంటాను. పన్నీర్ ఫ్రై చేసుకున్నవి వాటర్లో వేసుకుంటే మెత్తగా కర్రీలో గట్టిగా ఉండకుండా ఉంటాయి. మసాలా కూడా అయిపోయింది. ఇది ఇలా కొంచెం ఆడేసుకుని పెట్టేసుకుంటే ఎప్పుడైనా కర్రీస్ అవి వండుకున్నప్పుడు అప్పటికప్పుడు చేసుకోవాల్సిన పని ఉండదని చెప్పి అలా ఒక 7 డేస్కి అలాగా మసాలా అయితే ఆడేసుకుంటాను. అలా ఆడేసుకొని ఉప్పు కారం అది కర్రీలో వేసేసి కొంచెం ఫ్రై చేసుకొని ఆడిన మసాలా పన్నీర్ ముక్కలు ఇవన్నీ వేసేసి కొంచెం పెరుగు వేసాను. పెరుగు వేస్తే కొంచెం గ్రేవీ వచ్చి బాగుంటుంది. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసి ఉడికించేసుకుంటే పన్నీరు చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోతుంది. అలానే వెన్న తీసుకున్నాం కదా, దాని నుంచి మజ్జిగ వస్తుంది. అది వేస్ట్ చేయకుండా మజ్జిగ చారు పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఫైనల్గా కర్రీ అయితే ఇలా ఉంది. గ్రేవీగా ఒక్క పూటకే మాకు నైట్ ఎలానో టిఫిన్సే, అందుకని చెప్పి కొద్దిగానే కర్రీ కుక్ చేశాను. మజ్జిగ చారుకి పోపు అయితే ఫ్రై చేస్తున్నాను. మజ్జిగ చారులో టమాటా వేస్తే బాగుంటుందని మా నాన్నగారు వేసేవారు. అలానే టమాటా వేసి మజ్జిగ చారు అయితే పెట్టాను. ఇదిగోండి మజ్జిగ చారు పన్నీర్ కర్రీ అయితే కుక్ చేసేసి ఒక గిన్నెలోకి తీసేసి రెడీగా పెట్టేస్తాను. ఆ తర్వాత గిన్నెలు అవి కూడా క్లీన్ చేసేసుకుంటే ఇంక పని అవుతుంది. బట్టలు అయితే క్లీన్ చేయను. ఈరోజు నీళ్ళు తక్కువగా ఉన్నాయి, 2 రోజుల మట్టి నుంచి నీళ్ళు రావట్లేదు, అందుకు బట్టలు కూడా అలానే ఉండిపోయాయి. ఇంకా గిన్నెలు అవి క్లీన్ చేసేసిన తర్వాత వంటగది అది సర్దేసుకున్న తర్వాత రైస్ కుక్ చేస్తాను. అలానే రైస్ కడిగి పెట్టేశాను. రైస్ కుక్ అయ్యేలోపు మళ్ళంటూ కొంచెం ఆకైనా దూద్దామని చెప్పి దూస్తున్నాను. చాలా ముదిరాకైతే పట్టేసింది. ఇదంతా కూడా 2 సంచులు ఆకైతే అయ్యేలా ఉంది. ఒక్క సైడ్కే చాలా ఆకైతే వచ్చింది. ఆ తర్వాత తులసమ్మను కూడా designs వేసుకుందామని ఎల్లో కలర్ అయితే వేశాను. ఎల్లో కలర్ వేసేసరికి మా వారైతే వచ్చేసారు. ఇంకా లంచ్ పెట్టేద్దామని అన్నీ దగ్గర పెట్టేసి ఇద్దరం కలిసి లంచ్ అయితే చేసేస్తున్నాము. ఆ తర్వాత మాకు చిన్న నందివర్ధనం పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వుతో ఇలా designs వేద్దామని వేస్తున్నాను. కొంచెం బాగానే వచ్చాయి, కానీ ఆ పువ్వు ఒక 5-6 పువ్వులు వేసేసరికి పాడైపోయింది. ఇంకో పువ్వు తీసుకుందామా అంటే ఒక్క పువ్వే కాసింది ఈరోజు.
ఇంకా ఇలా అయితే వేసుకున్నాను. ఇంకా బ్రష్ సన్నంగా వేసేవి లేక ఇంత లావుగా అయితే వచ్చింది. బ్రష్ చిన్నదిగా ఉంటే ఇంకా బాగా వచ్చేది. అలానే చుట్టూరు కూడా రౌండ్గా పెట్టుకోవడానికి బ్యాటరీతో అయితే పెట్టాను. ఆ తర్వాత ఇంకో కలర్కి ఏమో ఇయర్ బడ్స్తో పెట్టాను. ఏదో నాకు వచ్చినట్లుగా కుండీ ప్లెయిన్గా లేకుండా ఇలా అలంకరించుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఈ వర్షాలు అవి పడడం వల్ల వేసుకోవడానికి అవ్వట్లేదు. అందుకని ఈరోజు అయితే టైం చూసుకొని ఇంకా కలర్స్ అయితే వేసేసాను. కలర్స్ వేసాను కానీ అంతా కూడా అంటించేసుకున్నాను. అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా గుమ్మం ముందు కూడా చిన్న ముగ్గు వేసాను. తులసమ్మ దగ్గర కూడా వేసాను. ఏ ముగ్గు పెట్టినా పోతుంది, అందుకని ఇలా పెయింట్స్తో వేస్తే కొన్ని రోజులు ఉంటుంది కదా అని చెప్పి వేసాను. ఇంకా ఈవినింగ్ టైంలో డాబా అంతా కూడా నీట్గా తుడుచుకుంటున్నాను. ఆకులు పడి మార్నింగ్ వర్షం పడింది, ఆకులు తడితో తుడుస్తుంటే అవి రావట్లేదు, అందుకని చెప్పి ఇప్పుడు ఆరిన తర్వాత తుడుస్తున్నాను. సగ్గుబియ్యం పిండిలో కొంచెం మినపప్పు నానబెట్టి అది వేసాను. అలానే ఈవినింగ్ టిఫిన్కి pesarattu వేద్దామని చెప్పి పెసరపప్పు నానబెట్టి అదైతే గ్రైండ్ చేస్తున్నాను. పెసరట్లు అయితే వేసేస్తున్నాను. పచ్చిమిర్చి అల్లం అది కూడా పిండి రుబ్బేటప్పుడే వేసేస్తాను, లేదంటే అన్నీ కూడా ముక్కల కింద ఉంటాయి, అవి తీసుకుని తినేసరికి టైం అయిపోతుందని చెప్పి. పెసరట్లో ఆవకాయ పచ్చడి కాంబినేషన్ బాగుంటుందని ఆవకాయ పచ్చడి చట్నీ వేసి ఇచ్చేసాను. ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching friends.